హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి. సో ఇప్పుడు ఈ వీడియోలో మీకు చూపించేటువంటి కూడా 2 మీటర్స్ అయితే వస్తాయి మేడం. ఎలా కాంబినేషన్తో వస్తాయి మేడం, ఈ విధంగా కాంబినేషన్తో వస్తాయి మేడం. ఓకేనా? మీకు ఓకే అనుకుంటే నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఒక్కొక్కటి ఒక్కో రకంగా వస్తున్నాయి మేడం పీసెస్ అయితే మాత్రం. ఒక్కొక్క పీసు ఒక్కొక్క కాంబినేషన్తో ఒక్కొక్క మోడల్లో వస్తున్నాయండి. ఇదిగోండి పైతానీ వస్తుంది మేడం, ఈ విధంగా బాందిని స్టైల్ వస్తుంది. ఓకేనా? ఇలా ఉంటుంది మేడం పైతానీ కాంబినేషన్తో, ఇలా పైతానీ కాంబినేషన్తో ఉంటుంది మేడం. ఓకేనా? మీకు ఏది ఎలా కావాలంటే అలా తీసుకోండి. బండిల్ కావాలంటే బండిల్ తీసుకోండి, సింగిల్. ఓకేనా? మినిమం 5 పీసెస్ అండి, మినిమం 5 పీసెస్ మేడం. ఓకేనా? 5 పీసెస్ అండి మీకు. ఓకే, ఇదిగోండి ఇలా కాంబినేషన్స్ అయితే ఉంటాయి మేడం. ఇవి పీసెస్ ఫోల్డింగ్లో ఉన్నాయండి, మీకు అర్థం కావట్లేదు. ఓకేనా? ఫోల్డింగ్స్లో ఉన్నాయండి. ఇలా కాంబినేషన్స్తో మీకు ఫోల్డింగ్స్లో అయితే ఉన్నాయి మేడం. పీసెస్ అయితే మాత్రం ఇలా వస్తుందండి. నేను ఒక బండిల్ అయితే మాత్రం శాంపిల్కి ఓపెన్ చేశానండి. ఓపెన్ చేసి ఇలా చూపిస్తున్నాను, వేరే ఓపెన్ చేసి ఇలా చూపిస్తున్నాను. మీకు ఓకే అనుకుంటే మాత్రం బండిల్కి మినిమం 5 పీసెస్ తీసుకోవాలండి ఇవైతే మాత్రం. ఓకేనా? 5 పీసెస్ తీసుకోవాలి మేడం గారు. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 5 పీసెస్ అయితే తీసుకోవాలి. ఓకేనా? ఒక్కొక్కటి ఒక్కో రకం అయితే ఉంటాయి మేడం పీసెస్ అయితే మాత్రం. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ పైతానీ స్టైల్ అండి. పీసెస్ అన్నీ కూడా మీకు పైతానీ స్టైల్లో వస్తున్నాయి మేడం. పీసెస్ అయితే మాత్రం మీకు ఏది కావాలంటే అది నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదిగోండి మేడం ఇలా వస్తుంది పీస్ కూడా. ఓకేనా? అది ఫోల్డింగ్ కూడా డిఫరెంట్గా ఉంది. ఓకే, ఈ కాంబినేషన్తో వస్తుంది. ఇలా పింక్ కాంబినేషన్ వస్తుంది మేడం పీస్ అయితే మాత్రం. ఇదిగోండి ఇలా ఒకటి పీస్ వస్తుంది. ఓకేనా? ఇదిగోండి ఇలా ఆరెంజ్ కలర్ కాంబినేషన్తో వస్తుందండి. ఇవి వచ్చేటప్పుడు మీకు 2 మీటర్స్ అలా వస్తున్నాయండి పీసెస్ అయితే మాత్రం. ఓకేనా? పిల్లలకి, చిన్న పిల్లలకి, కిడ్స్కి వాళ్ళకి. ఓకేనా? చిన్న పిల్లలకి, కిడ్స్కి వాళ్ళకి మీరు స్టిచ్ చేయించడానికి అయితే యూజ్ అవుతాయండి పీసెస్ అయితే మాత్రం లెహంగాలకి. ఓకేనా? సో ఈ కాంబినేషన్తో ఉన్నాయి పీసులు వచ్చేటప్పటికి మినిమం 5 పీసెస్ అయితే తీసుకోవాలండి. మినిమం 5 పీసెస్ అయితే తీసుకోవాలి మేడం గారు. ఓకే, సో 80 రూపీస్ అయితే పడుతుంది మేడం గారు. ఓకేనా? 80 రూపీస్ అయితే పడుతుంది మేడం. ఓకేనండి, ఇలా ఉన్నాయి మేడం పీసెస్ అయితే మాత్రం. ఓకేనా? ఇదిగోండి మేడం ఎలా వస్తుంది పీసు కాంబినేషన్. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే వేస్తున్నామండి. ఓకేనా? మీకు మల్టీ కలర్ కాంబినేషన్లో వస్తున్నాయండి. బోర్డర్ పార్ట్ కూడా మీకు వచ్చేటికి. ఓకే, చాలా బాగున్నాయండి పీసెస్ అయితే మాత్రం. ఇదిగోండి బోర్డర్ పార్ట్ ఈ విధంగా వస్తుంది పీస్. ఇది ఒక కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్ వస్తుంది. ఇలా గ్రీన్ అయితే వస్తుంది మేడం పీస్ అయితే మాత్రం. ఇదిగోండి మీకు నచ్చినటువంటి పీస్ తీసుకోండి. ఇలా పైతానీ వస్తుందండి. ఇదిగోండి ఇలా వస్తుంది మేడం కాంబినేషన్. ఓకేనా? ఇలా ఓకేనా? ఎలా వస్తుంది మేడం పీస్కి వచ్చేటప్పటికి. ఓకే, ఇదిగోండి ఈ విధంగా కాంబినేషన్తో ఇలా ప్యాటర్న్తో ఉంటారు. ఓకేనా? ఎలా వస్తుంది మేడం పీస్ కూడా మీకు. ఓకే, బోర్డర్ పార్ట్ కూడా వచ్చేటప్పుడు ఇలా ఈ డిజైన్ కాంబినేషన్తో మీకు బోర్డర్ పార్ట్ కూడా వస్తుంది. అండ్ దాని ఇది వచ్చేటప్పుడు మీకు పళ్ళు పార్ట్ ఇలా వస్తుందండి పీస్కి వచ్చేటప్పటికి. చూడండి అసలు ఒక్కొక్కటి ఒక్కో కాంబినేషన్తో ఉన్నాయి మేడం పీసెస్ అయితే మాత్రం. ఓకేనా? ఒక్కొక్క పీస్ ఒక్కొక్క కాంబినేషన్తో ఉంది మేడం పీస్ అయితే మాత్రం. పీస్ కాస్ట్ వచ్చేటప్పటికి ఓన్లీ వచ్చేటప్పటికి మీకు 80 రూపీస్ పడుతుందండి. Shipping additional minimum 5 pieces అండి. మినిమం 5 పీసెస్ తీసుకోవాలి మేడం ఇవైతే మాత్రం. ఓకేనా? ఎలా వస్తుంది మేడం పీసెస్. ఇదిగోండి బోర్డర్ పార్ట్ ఎలా వస్తుందండి కాంబినేషన్తో. ఇలా ఉందండి పీస్ అయితే మాత్రం కాంబినేషన్ ఎక్స్ట్రాఆర్డినరీ ఉన్నాయండి పీసెస్ అయితే మాత్రం. పీస్ కాస్ట్ 80 రూపీస్. నచ్చినటువంటిది పీస్ తీసుకోండి. లేదు మీకు బండిల్ కావాలంటే బండిల్ ఇచ్చేస్తాను మేడం మీకు. ఓకేనా? బండిల్ కావాలంటే బండిల్ ఇచ్చేస్తానండి. ఓకేనా? సో ఎలా వస్తుంది మేడం పీస్ అయితే మాత్రం ఎలా ఉంటుంది మేడం. ఓకే, సో నెక్స్ట్ అండి, నెక్స్ట్ పీసు అనదాన్ని ఈ కాంబినేషన్ అండి ఇలా వస్తున్నాయి. ఓకేనా? సో ఇదండి పీసెస్ అయితే మాత్రం. ఓకే, నచ్చినటువంటి పీస్ని స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేసేయండి. ఓకేనా? ఇదండి ఇలా వస్తుంది ఈ పీస్ యొక్క డిజైన్.
కాంబినేషన్ ఎలా వస్తుందండి. ఓకే, ఈ పీస్ వచ్చేటప్పుడు ఇది ఒకటి ఓపెన్ చేయరా, ఒక రెండు ఓపెన్ చేయి. ఇదిగోండి మేడం, ఈ పీస్ ఒకసారి ఓపెన్ చేస్తున్నా చూడండి. ఇదిగోండి, మీకు ఇలా వస్తుందండి. ఇలా వస్తుంది మేడం గారు. పీస్ యొక్క డిజైన్ కాంబినేషన్ ఇలా వస్తుంది. సో ఇందులో మీకు పళ్ళు పార్ట్ కూడా టచ్ అవుతుందండి. ఓకేనా? పళ్ళు పార్ట్ కూడా టచ్ అవుతుంది మేడం గారు. ఓకేనా? ఇలా వస్తుంది. సో ఇంకొక పీస్ కూడా ఓపెన్ చేస్తున్నాను చూడండి మేడం. ఇదిగోండి, అసలు చూడండి, అసలు ఈ కలర్ కాంబినేషన్ అయితే మాత్రం సూపర్ ఉందండి. కాంబినేషన్ అయితే మాత్రం ఇది మంచిగా ఉందండి. అసలు కాంబినేషన్ కూడా ఎక్స్ట్రాడినరీ. బ్లౌజ్ పీస్ స్టిచ్ చేసుకుంటే ఇది మీరు హ్యాండ్స్కి హ్యాండ్స్ సెట్ చేసుకోవచ్చు, లేదంటే బ్యాక్ పార్ట్కి సెట్ చేసుకోవచ్చు మేడం గారు. ఇదిగో ఈ డిజైన్ కాంబినేషన్ మీరు బ్యాక్ పార్ట్ సెట్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ వచ్చినటువంటి పికాక్స్ డిజైన్ కాంబినేషన్. ఓకేనా? ఏదైనా తీసుకోండి, 80 రూపీస్ అయితే పడుతుంది మేడం. షిప్పింగ్ అయితే మాత్రం అడిషనల్ అండి. 80 రూపీస్ పడుతుంది మేడం. ఇది వచ్చేటప్పుడు మీకు మల్టీ కలర్ కాంబినేషన్లో వస్తుంది మేడం పీస్ అయితే మాత్రం ఇలా. ఓకేనా? మల్టీ కలర్ కాంబినేషన్ ప్యాటర్న్లో అలా వస్తుంది పీస్ వచ్చేటప్పటికి. ఓకే, 80 రూపీస్ పడుతుంది. షిప్పింగ్ అయితే మాత్రం అడిషనల్ అండి. మినిమం 5 పీసెస్ అయితే తీసుకోవాలి మేడం గారు, పీసెస్ అయితే మాత్రం.